Vartamanam ఛానల్కు స్వాగతం. ఈరోజు నిన్న ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగిందో దాని గురించి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనతో పాటు రిటైర్డ్ జస్టిస్ చంద్రకుమార్ సార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. సార్, ముందుగా thank you sir, మనకు వర్తమానం ఛానల్కు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. సార్, ఎట్లాగైతే నిన్న ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగిందో దాని గురించి మీరేమనుకుంటున్నారు?
ఇప్పుడు బడ్జెట్ అనేటటువంటిది దేశం మొత్తానికి సంబంధించిన విషయం. ఒక బడ్జెట్ తయారు చేయకంటే మొదలు ప్రభుత్వం అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని రాష్ట్రాల ఆర్థిక శాఖ మంత్రుల నుంచి లేదా వివిధ శాఖల నుంచి మొత్తం సమాచారం సేకరించాలి. మొట్టమొదటి ఏంటంటే ఆదాయం ఎంత, మనకు వ్యయం ఎంత జరుగుతుంది, సోర్సెస్ ఇన్కమ్ మనకు పెంచుకోవడానికి ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఇదివరకు అవుతుందో మనకు లోటు బడ్జెట్ అనేది జరుగుతున్నాయి, దేనివల్ల మనకు ఆర్థికంగా నష్టం జరుగుతుంది, సో ఇంపోర్ట్స్ యొక్క పాలసీ మనకి ఎట్లా ఉండాలా, ఎక్స్పోర్ట్స్ పాలసీ ఎట్లా ఉండాలా, ట్యాక్సేషన్ అంటే ట్యాక్సులు, ఇండైరెక్ట్ ట్యాక్సులు ఎన్ని, డైరెక్ట్ ట్యాక్సులు ఎన్ని, ఇవన్నీ కూడా చాలా సమగ్రంగా ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ ఈ కేంద్రం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ మనం పరిశీలించినట్లయితే బీజేపీ గవర్నమెంట్ తనను తాను కాపాడుకోవడానికి ఒక పక్షపాత ధోరణితో పెట్టినటువంటి బడ్జెట్ మాదిరిగా మనకు ఫస్ట్ కనబడుతుంది. ఎందుకంటే బీహార్ రాష్ట్రానికి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అధిక మొత్తంలో కేటాయించడం జరిగింది. ఆ రాష్ట్రాలకు కేటాయించడానికి మనకేం అభ్యంతరం లేదు. కానీ దాంతోపాటు మిగతా రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో, మన తెలంగాణ రాష్ట్రం కావచ్చు, మిగతా రాష్ట్రాలు కావచ్చు, అక్కడ వాటికి కూడా కేటాయింపులు చేసి తర్వాత మిగతా అన్ని రాష్ట్రాలకు కూడా కేటాయింపులు చేసినట్టయితే న్యాయసమ్మతంగా ఉండేది. కేవలం రెండు రాష్ట్రాలకు కేటాయింపులు చేసి మిగతా ఏ రాష్ట్రాలకు కేటాయింపులు చేయకపోవడం, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలకు కేటాయింపులు చేయకపోవడం అనేటటువంటిది ఎందుకు అలా జరిగింది అని కనుక మనం ఆలోచిస్తే, ఇవాళ బీజేపీ ప్రభుత్వానికి సెంట్రల్లో మెజారిటీ లేదు కాబట్టి టీడీపీ మీద, అక్కడ బీహార్లో నితీష్ కుమార్ జేడీఎస్ మీద ఆధారపడి ఉండడం వల్ల వాళ్ళ దయాదాక్షిణ్యాలకు లేదా వాళ్ళ ఒత్తిళ్లకు లొంగిపోయి వాళ్ళ ఆ రాష్ట్రాలకు బడ్జెట్ కేటాయించడం జరుగుతుంది. ఇది కేంద్రం యొక్క బలహీనతను, మోడీ యొక్క పక్షపాత ధోరణిని మనకు తెలియజేస్తుంది. ఒక దేశానికి బడ్జెట్ మనం ప్రవేశపెట్టేటప్పుడు వాస్తవంగా చెప్పాలంటే రాజ్యాంగం ప్రకారంగా ఫైనాన్స్ కమిషన్ అనేది ఒకటి ఉంటుంది. ఈ ఫైనాన్స్ కమిషన్కు అన్ని రాష్ట్రాల నుంచి వివరాలు పంపించాలా. వాళ్ళ ఫైనాన్స్ కమిషన్ వాళ్ళు అన్ని రాష్ట్రాల వాళ్ళతో చర్చించి ఏ రంగానికి ఎంత కేటాయించాలా, ఏ రాష్ట్రానికి ఎంత కేటాయించాలా, వేటికి ప్రాధాన్యత ఇవ్వాలా అని ఒక సమతుల్యమైనటువంటి ఒక ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ ప్రిన్సిపల్స్ను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఏ విధంగా బడ్జెట్ అలాకేట్ చేయాలనేటటువంటిది వాళ్ళు సూచిస్తారు. ఫైనాన్స్ కమిషన్ సూచించినటువంటి సూచనలు ప్రభుత్వం తన దగ్గరే పెట్టుకోవడానికి కూడా అధికారం లేదు. దాన్ని తప్పనిసరి పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి, దాని మీద చర్చలు జరగాలి. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇవన్నిటిని ఆలోచించి అప్పుడు కేంద్రం అనేది తన యొక్క ఫైనల్ బడ్జెట్ను తయారు చేయడం, ఆ బడ్జెట్ను ప్రవేశపెట్టడం అనేది చేయాల్సి ఉంటుంది. ఈరోజు దేశంలో అన్నిటికంటే రెండు రంగాల్లో ప్రధానంగా, రెండు మూడు రంగాల్లో ప్రధానంగా మనకు చాలా ఇబ్బందిగా ఉంది. ఒకటి, ఇప్పటికీ ఇంకా విద్యా వ్యవస్థ అనేటటువంటిది పేదవాళ్ళందరికీ కూడా ఉచిత విద్య సౌకర్యం అనేటటువంటిది లభ్యం కావడం లేదు. ఎక్కడో ఒక దగ్గర లేదా జిల్లాకు ఒకటో రెండో రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టడం వల్ల అందులో ఒక 400 మందికో 500 మందికో 1000 మంది విద్యార్థులకు చదువు చెప్పడం వల్ల దేశంలో ఉన్నటువంటి పేదవాళ్ళందరికీ విద్య ఇచ్చినట్లు కాదు. ఇవాళ అనేక పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు లేవు, టీచర్స్ లేరు, గవర్నమెంట్ యూనివర్సిటీస్లలో ఇవాళ ప్రొఫెసర్స్ లేరు, వాళ్ళ అపాయింట్మెంట్స్ అన్ని అయిపోయినటువంటి పరిస్థితుల్లో పొరుగు. అలాంటప్పుడు ఏంటంటే విద్యార్థులకు బెస్ట్ ఎడ్యుకేషన్ ఎట్లా ఇవ్వాలా, వాళ్ళని ఒక టెక్నికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఎట్లా ఇవ్వాలా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి స్కిల్స్ వాళ్ళకి ఎలా ఇవ్వాలా, రేపు తెల్లారి వీళ్ళకు ఎలాంటి జాబ్ ఆపర్చునిటీస్ మనం కలిగించాలా, ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్న ఎడ్యుకేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆర్టికల్ 21A రాజ్యాంగంలో విద్య యొక్క ప్రాథమిక హక్కుగా మనం గుర్తించడం అనేది జరిగింది.
కానీ మన భారతదేశంలో ఇప్పటికీ దాదాపు ఒక 40 లక్షల మంది విద్యార్థులకు ఏతుందో వాళ్ళు ఎక్కడ చదువుతున్నారని లెక్కలేదు. ఒక 43 లక్షల మంది విద్యార్థులు ఏతుందో గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్నారు. ఇంకో 45-46 లక్షల మంది విద్యార్థులు ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లలో చదువుతున్నారు. కానీ ఇంకా 40 మంది విద్యార్థులు ఎక్కడ, 40 లక్షల మంది ఎక్కడున్నారు అనేది లెక్కలేదు ప్రభుత్వం దగ్గర. వాళ్ళు బాల కార్మికులుగా పనిచేస్తున్నారా, మరి ఎక్కడ చదువు డ్రాప్ చేస్తున్నారు, ఏమవుతున్నది? మరి ఇలాంటి పరిస్థితులు పెడుతుందో విద్యకు ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్లో తక్కువ చేసింది, కేటాయింపులు తక్కువ చేసింది. లాస్ట్ ఇయర్ కంటే కూడా, అంతకుముందు సంవత్సరాల కంటే కూడా విద్యకు బడ్జెట్లో కేటాయించడం ఇది చాలా పెద్ద ఒక రకంగా లోపం అని చెప్పేసి భావిస్తున్నాం. మోరోవర్ ఎడ్యుకేషన్ అవుతుందో టోటల్గా ప్రైవేటీకరణ జరగడం వల్ల, ప్రైవేట్ యూనివర్సిటీలు రావడం వల్ల పూర్ అండ్ మిడిల్ క్లాసెస్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నత విద్యను చదవడానికి లేదా ఉన్నత కోచింగ్ సెంటర్స్లలో ఎడ్యుకేషన్ పొందడానికి ఇబ్బందిగా ఉంటుంది. దీన్ని సవరించాల్సి ఉంటుందే, ప్రభుత్వం సవరించలేదు. రెండవ ఏతుందో వైద్య రంగాలకు కేటాయించాల్సినటువంటి పరిస్థితి, లేదా వైద్య కళాశాలల్ని శాంక్షన్ చేయాల్సిన పరిస్థితి, ఎక్కడెక్కడ ఏ రాష్ట్రాల్లో వైద్య కళాశాలలు ఇవ్వాలా, లేదా గవర్నమెంట్ యూనివర్సిటీలను మనం చేయాలా, ఈ ఈ ఈ దృష్టిలో కూడా ప్రభుత్వం యొక్క చేతగానితనం అనేది మనకు కనబడుతుంది. విద్యా వైద్యం తర్వాత మూడో రంగం ఏతుందో వ్యవసాయ రంగం. ఈసారి వీళ్ళు ఏం చేశారంటే, మేము ఒక సేంద్రియ వ్యవసాయానికి కొంత డబ్బులు ఇస్తున్నాము, లేదా వ్యవసాయ రంగానికి కొన్ని కేటాయింపులు చేస్తున్నామని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. సబ్సిడీలు కొంచెం కొంచెం ఇస్తున్నామని చెప్పేసి కూడా ఈ బడ్జెట్లో చెప్పడం అనేది జరిగింది. ఇవన్నిటితో పాటు ఏతుందో ప్రభుత్వమే ఈ ఆహార ధాన్యాలను ప్రొక్యూర్మెంట్ చేసేటటువంటి పరిస్థితి సెంట్రల్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ సంయుక్తంగా కలిసి రైతులు ఆహార ధాన్యాలను మార్కెట్కు తీసుకొచ్చినప్పుడు ఆహార ధాన్యాలను ఏతుందో ప్రభుత్వం కొనుగోలు చేసేటటువంటి పరిస్థితి, దానికి కూడా మినిమం సపోర్టింగ్ ప్రైజ్ ఇచ్చి కొనుగోలు పరిస్థితి చేస్తే అప్పుడు రైతుల యొక్క పరిస్థితి బాగుపడుతుంది, రైతుల ఆత్మహత్యలు ఆగుతుంది. ఇప్పుడు రైతులకు క్రాప్ ఇన్సూరెన్స్ ఉంది. క్రాప్ ఇన్సూరెన్స్ చాలా చిన్న అమౌంట్ ఉంటుంది. అలాంటి అమౌంట్ కూడా ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ ఏతుందో రైతుల్ని కట్టమంటే ఎలా సాధ్యం? రైతుల్లో కట్టకుండా ఇవాళ ఎట్లయితే తెలంగాణ గవర్నమెంట్ మా బడ్జెట్ నుంచి మేము ఇన్సూరెన్స్ సిస్టమ్ అని చెప్తున్నారో, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ కూడా టోటల్ దేశం రైతాంగానికి అన్ని పంటలకు అన్ని భూములకు వర్తించే విధంగా ఇన్సూరెన్స్ కనుక చేయించినట్లయితే దీనివల్ల రైతులకు నష్టం జరిగినప్పుడు లేదా క్రాప్స్ ఫెయిల్ అయినప్పుడు వాళ్ళకు నష్టపరిహారం వచ్చే అవకాశం ఉంటుండే. ఇది కూడా సెంట్రల్ గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకోలేదు. మూడవ రంగము అన్నిటికంటే ముఖ్యమైనటువంటి రంగం ఏంటంటే ఎంప్లాయ్మెంట్ సోర్సెస్ను పెంచుతున్నామని, లేదా స్కిల్ డెవలప్మెంట్ చేస్తున్నామని, లేదా స్కిల్ డెవలప్మెంట్ కోసం కొంత డబ్బులు మేము ఖర్చు పెడుతున్నామని సెంట్రల్ గవర్నమెంట్ చెప్తా ఉంది.
కానీ అదే సమయంలో మనం ఏ ఏ రంగాలలో ఎంప్లాయ్మెంట్ ఇస్తాం? ఫర్ ఎగ్జాంపుల్ రైల్వేస్ ఉన్నాయి. రైల్వేస్కు ఇప్పుడు రక్షణ కోసం కొంత బడ్జెట్ కేటాయించారు సెంట్రల్ గవర్నమెంట్, ఓకే బాగుంది. బట్ ఒక రైల్వేల రక్షణ రంగంలోని అంటే సిగ్నల్స్ వేయడము, సిగ్నల్స్ తీయడము, ఏ ట్రాక్ మీద ఏ ట్రైన్ నడవాలని టెక్నీషియన్స్ను మనం ఉపయోగించుకోవడం లోపల దాదాపు 2 లక్షల పోస్టులు ఖాళీ ఉన్నాయి అక్కడ. ఇవాళ రైల్వే ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి అంటే రైల్వే సిగ్నల్స్ను ఏవైతే మేనేజ్ చేయాలో అలాంటి యొక్క టెక్నికల్ పర్సన్స్ స్టాఫ్, రైల్వే యొక్క ఎంప్లాయీస్ చాలా తక్కువ సంఖ్యలో ఉండడం అనేది ప్రధానమైనటువంటి కారణం. మిగతా అన్ని చాలా గవర్నమెంట్ డిపార్ట్మెంట్లలో including post and telegraph, including telephone department, railways and రకరకాల డిపార్ట్మెంట్ల ఈ క్యాజువల్ టెంపరరీ, క్యాజువల్ టెంపరరీ లేకపోతే కింద అవుట్ సోర్సింగ్ పేరుతోటి విపరీతమైన దోపిడీ జరుగుతుంది. నువ్వు వీళ్ళు బడ్జెట్లో ఆయా రంగాలకు ఆయా డిపార్ట్మెంట్లకు కొంత అమౌంట్ కేటాయించేసి వాళ్ళని రెగ్యులర్ చేయాల్సి ఎంతకాలం వాళ్ళని అవుట్ సోర్సింగ్గా పెట్టుకుంటారు? హౌలా ఒక 20,000తో 15,000తో అవుతుందో ఒక వ్యక్తి రెగ్యులర్ ఎంప్లాయీ ఎంత జాబ్ చేస్తున్నాడో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ కూడా అంతే జాబ్ చేస్తున్నాడు, అంతే వర్క్ చేస్తున్నాడు. వాళ్ళకు ఏ హక్కులు లేనటువంటి పరిస్థితి మన దేశం లోపల ఉంది. వాళ్ళకు కూడా మనకు బడ్జెట్లో సరైనటువంటి ఒక ఆలోచన చేయడం కానీ, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తామన్నటువంటి ఆలోచన కానీ మాకు ఈ బడ్జెట్లో మాకు ఎక్కడ కనబడలేదు. ఇవన్నీ బోను ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రానికి వస్తే మటుకు తెలంగాణ రాష్ట్రానికి కేటాయింపులు ఏమీ కేటాయించలేదు. మరి తెలంగాణ రాష్ట్రం నుంచి కేంద్రానికి ఎంత పన్నులు పోతున్నాయి, జిఎస్టీ మొత్తం ఎంత పోతున్నది, ఈ జిఎస్టీ పోతుంటే ఎంత డబ్బులు సెంట్రల్కు మనం ఇస్తున్నాం, హైదరాబాద్ నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ, మన సెంట్రల్ నుంచి ఎంత రిటర్న్ వస్తున్నది, ఇది ఇవాళ ఆలోచన చేయాల్సిన అవసరం ఉండే. ఇది చేయలేదు. తెలంగాణకు చాలా అన్యాయం జరిగింది. ఇక్కడ రకరకాల ప్రపోజల్స్ మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర చాలా ప్రపోజల్స్ పెట్టినట్టు మనకు తెలుస్తున్నది. ఏది వరంగల్లో కాజీపేట్ మనకు రైల్వే కోచ్లు తయారు చేసేటటువంటి శ్రీ కోచ్ ఫ్యాక్టరీ అక్కడికి రావాలని చెప్పేసి, మరి అదేవిధంగా ఏదైతే ఉందో కొన్ని యూనివర్సిటీల కోసం ఆయన పర్మిషన్స్ అడగడం జరిగింది. మూసీ నది యొక్క దాన్ని బాగు చేయడం కోసం, సుందరీకరణ కోసం కొన్ని శాంక్షన్స్ కావాలని ఆయన అడగడం జరిగింది. అట్లనే రీజనల్ రింగ్ రోడ్ కోసం కూడా వీళ్ళు పర్మిషన్స్ కానీ కొంత డబ్బులు కానీ అడగడం జరిగింది.
అనేక డెవలప్మెంట్ యాక్టివిటీస్ యాక్చువల్గా చెప్పాలంటే ఎక్కడైతే మేజర్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్, అవి సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ ఏతుందో తన బడ్జెట్ తోటి కంప్లీట్ చేస్తే అప్పుడు ఈ అగ్రికల్చర్లో ఉన్నటువంటి అందరూ రైతులకు కూడా ఇప్పుడు నీటి వసతి వచ్చే అవకాశం ఉంటుంది. అక్కడ కూడా ఈ రాష్ట్రాలు కేంద్రము సమన్వయంతో పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఈసారి కేంద్ర బడ్జెట్ మటుకు టోటల్గా పక్షపాత ధోరణితో కూడుకున్నటువంటి ఒక బడ్జెట్గా మనకు కనబడుతుంది. కాబట్టి దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి ఒక బీజేపీ ఎంపీలు, ముఖ్యంగా బీజేపీ నుంచి ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, మా మంత్రులు కిషన్ రెడ్డి కావచ్చు, సంజయ్ కుమార్ గారు కావచ్చు, ఇవాళ వాళ్లకు కేంద్రంలో మంత్రులు అయినారు, చాలా సంతోషించదగ్గ విషయమే. కానీ ఆంధ్ర నుంచి ఉన్నటువంటి మంత్రులేమో నిర్మలా సీతారామన్ ఒప్పించి చేయగలుగుతున్నారు, లేదా ఆంధ్ర నుంచి ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఏమో ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించగలుగుతున్నాడు. మరి రాష్ట్రం నుంచి ఉన్నటువంటి మంత్రులు మరి ఎందుకు ఇవాళ ఆర్థిక మంత్రిని వాళ్ళు ఒప్పించలేకపోతున్నారు? ఎందుకు ప్రధానమంత్రిని కలుసుకొని మాట్లాడి ఖచ్చితంగా మా తెలంగాణకు మీరు ఏమి ఇస్తున్నారు, ఇవ్వాలి కదా మా తెలంగాణకు ఎంత కేటాయిస్తున్నారు అని చెప్పేసి వీళ్ళు డిమాండ్ చేయాల్సిన అవసరం ఉండే. వీళ్ళు అసలు మొదలై కేంద్ర ప్రధానమంత్రితో కనుక మాట్లాడి ఉంటే ఇంకా కొద్దిగా న్యాయం జరిగేదని చెప్పి ఆలోచిస్తున్నాం. ఇప్పటికైనా ఈ మొత్తం 8 మంది పార్లమెంట్ సభ్యులు, అంటే ఇద్దరు కేంద్ర మంత్రులు వెంటనే ప్రధానమంత్రి గారిని కలుసుకొని, ఆర్థిక శాఖ మంత్రి గారిని కలుసుకొని వాళ్ళతో డిస్కస్ చేసి వాళ్ళతో మాట్లాడి తెలంగాణకి ఏవైతే బడ్జెట్ రావాలో, తెలంగాణకి అయితే కేటాయింపులు జరగాలో, తెలంగాణకి ఏ ప్రాజెక్టులకి అయితే పర్మిషన్స్ అవసరం ఉన్నదో, లేదా ఇక్కడికి డెవలప్మెంట్ కోసం ఏమేమైతే ఎలాంటి ఫ్యాక్టరీలు తీసుకురావాలో వాటికి సెంట్రల్ గవర్నమెంట్ ఒక బడ్జెట్ను రిలీజ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. వాళ్ళు అట్లా చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
Sir, thank you sir, time ఇచ్చినందుకు వర్తమానం ఛానల్కు ధన్యవాదాలు.